దేవుని సేవకులకు కలిగిన శ్రమలు కానివ్వండి, కలిగిన బాధలు కానివ్వండి, హింసలు కానివ్వండి, మనం ధ్యానిస్తే మనకు వారి జీవితమే ఒక ఇన్స్పిరేషన్, ఒక మాదిరి, ఒక మోడల్ మనకు కనిపిస్తుంది. విశ్వాస జీవితము, నేటి విశ్వాస బోధలు ఎలాగున్నాయనంటే, ఎప్పుడు కూడా మీరు ఫలానాది సంపాదించుకుంటారో మీకు ఆస్తి కలిసి వస్తుంది, మీకు ఇది వస్తుంది, మీకు అది వస్తుంది అని చెప్తున్నారు. కానీ మీకు శ్రమ వస్తుంది అని ఎవరైనా చెప్తున్నారా? చెప్పలే. ఇలాంటివి చెప్పరు, ఇలాంటివి చెప్పరు. కానీ బైబిల్లో మనం పరిశీలిస్తే భక్తులని నిజ జీవితంలో వారికి జరిగిన వాటినే మనకి చూపించి రాపించినాడు దేవుడు. ఏదైనా కానీ దేవుడు సమస్తాన్ని కరెక్ట్గా చూపించాడు మనకు. ఏంటనంటే అటు పాపం చేసిన వాళ్ళని చూపించాడు, ఇటు శ్రమ పొందిన వారిని చూపించాడు, నీతి కోసం ఆకలి దప్పులు కలిగిన వారిని చూపించాడు. అన్ని విధాలుగా దేవుడు మనకు ఇలా ఉంటుంది అని చూపించాడు. అందుకనే బైబిల్ గ్రంథమనే మనం గట్టిగా పట్టుకుంటే, వాక్యమునే స్థిరంగా నమ్మితే, వాక్యం మీద ఆధారపడితే ఆ యొక్క ఆనందమే వేరు, ఆ మార్గంలో నడుచుకుంటే ఆ మనశ్శాంతే వేరు. నిజంగా చెప్తున్నాను, జీవితంలో సేవకులకి ఎంత భయంకరమైన శ్రమలు వచ్చినాయో తెలుసా? యిర్మీయా సేవకునికి ఎంత శ్రమ వచ్చిందో తెలుసా? ఒకానొక సందర్భంలో యిర్మీయా వాక్యం చెప్తుంటే ఏం చేసినారో తెలుసా? సంఘ పెద్దలు వచ్చి ఆయన్ని పట్టుకొని, ఎప్పుడు కూడా ఈ శ్రమలు వస్తాయి, ఇలాంటివి జరుగుతాయి అని చెప్తా ఉంటే, దేవుడు చెప్పిన మాట చెప్తా ఉంటే, ఆ పెద్దలు వచ్చి ఏమన్నారంటే, పస్సూరు అనే వ్యక్తి సంఘ పెద్ద ఏమన్నాడంటే, ఏమయ్యా ఎప్పుడు మన దేశానికి మన పిల్లలకి నాశనమే కావాలని కోరుకుంటావా నువ్వు? ఏంది నువ్వు చెప్పే బోధ అని చెప్పి నిజాన్ని చెప్తే నమ్మకం ఏం చేసినాడంటే, నీళ్లు లేని బావిలోకి తీసుకెళ్ళి యిర్మీయాని దించేసాడు. నీళ్లు లేని బావిలోకి దించేస్తే అదేమన్నా ఒట్టి నేల అంటే కాదు, కాదు కాదు పిల్లలు, బురద, బురద వేయగానే యిర్మీయా ఇక్కడ నుంచి కిందికి పాడేగానే చక్కగెళ్ళి అట్లా చిక్కున్నాడంట, బురదలో చిక్కున్నాడంట. ఇటు కదలలేడు అటు కదలలేడు. అంతే. ఎంత దాకా వచ్చిందో ఎంత దాకా వచ్చిందో తెలియదు. ఇట్లా అనడానికి రాదు, అట్లా అనడానికి రాదు. సంకల కాటికి బురదలకి చిక్కున్నాడు, జిగట మన్నులో. ఎంత శ్రమ అండి దేవుడి గురించి ప్రకటించినందుకు. ఇలాంటి పరిస్థితుల్లో నుండి నువ్వు వెళ్ళగలవా? వెళ్ళగలవా? ప్రియులారా, దీన్ని ఆలోచించండి. శ్రమ అంటే భయపడతాం కదా, నిజమే. ఆ శ్రమే నిన్ను అట్లనే నిన్ను ఆ శ్రమలోనే ఉండనివ్వడు ఆయన. యిర్మీయా గారిని అక్కడ శ్రమ పడుతున్నాడు. ఒక ఆయన్ని వెంటనే కొంతమందిని అక్కడ పెట్టాడు. వెంటనే తెలుసుకున్నారు, ఓహో ఇలా అయిందని. వెంటనే వెళ్ళి రాజుకు చెప్తే రాజు ఏం చేసినాడంటే, వెళ్ళండి వెళ్ళండి కాపాడండి అన్నాడు. అప్పుడు మరలా కొంతమంది వచ్చి ఆయనకు తాళ్ళు ఇచ్చి, తాళ్ళతో పాటు కొన్ని పిలకలు, బట్ట పిలకలు ఇచ్చి చంకల కింద పెట్టుకొని అతన్ని పైకి లేపినారు. ఎంత ఆశ్చర్యం చూసావు కదా, శ్రమలో నుండి మరలా పైకి తీశాడు. శ్రమలో నుండి మరలా పైకి తీసుకొచ్చి మరలా వాక్యం ప్రకటింపు చేశాడు. ఎంతమంది లేరండి ఇట్లా, ఎంతమంది లేరు దేవుని సేవకులు.
కొత్త నిబంధనకి సుపరిచితుడైనటువంటి హీరో, మన హీరో ఎవరు? పౌలు గారు. అపోస్తులుడైన పౌలు గారు క్రీస్తు గురించి చెప్పినందుకు ఏమైనాడు ఆయన? ఖైదీగా మారినాడు. జీవిత ఖైదీ, మామూలు ఖైదీ కాదు, జీవిత ఖైదీ. జీవిత ఖైదీ అంటే అర్థమవుతుందా? ఈరోజు కొన్ని కొన్ని టైటిల్స్ మనం చూస్తుంటే ఏమంటుంటారు? ప్రేమ ఖైదీ కదా, ప్రేమ ఖైదీ అంట. ప్రేమ ఖైదీ అయినాడంటే ప్రేమించి, ఒక అమ్మాయిని ప్రేమించి ఖైదీ అయిపోయినాడు. ఓకే, కానీ మనం ఎవరిని ప్రేమించి, మన భర్తను ప్రేమించి ఖైదీ అయిపోవాలా? పౌలు క్రీస్తుని ప్రేమించి ఏమైనాడంటే ఖైదీ అయినాడు. సువార్త చెప్పినందుకు గాను, ప్రకటించినందుకు గాను చెరసాలలో బందీ అయిపోయినాడు. అందుకనే ఆ బందీ గృహంలో ఉండగానే ఏమన్నాడంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:4లో ఉంటుంది మంచి మాట. ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఆయన ఆనందించుకుంటూ వెళ్ళిపోయినాడు. దేవునిలో శ్రమైన, దుఃఖమైన, కష్టమైన ఈ బాధలు జీవితంలో అనుభవించిన వాళ్ళకి తెలుస్తాయి. కాకపోతే ఇలాంటివి తెలుసుకునండి. ఇవి తెలుసుకుంటేనే జీవిత పరమార్థం అర్థమవుతుంది. ఎంతసేపు కూడా ఏదో చిన్న చిన్న విషయాలు ప్రార్థన చేయకండి. అది దయచేయి తండ్రి, ఇది దయచేయి తండ్రి. మనిషి ఎప్పుడు కూడా రోజు రోజుకి ఏం కావాలంటే పరిపక్వతలోకి రావాలంటుంది వాక్యం. అంటే తెలుసుకొని కొంచెం ఎక్కువగా ఏది చేయాలో ఏది చేయకూడదో వాక్యంలో నుండి మనం అర్థం చేసుకొని ముందుకు సాగాలంటుంది వాక్యం. ఎంతసేపు మనం ఇంకా ఆశీర్వాదాలు, అది దయచేయి, ఇది దయచేయి, ఆయన ఆశీర్వాదాలకు వారసుడని తెలుసు, ఆశీర్వాదాలు ఇస్తాడు, ఆశీర్వాద కారణభూతుడని తెలుసు, ఖచ్చితంగా ఇస్తాడు, కాదనేది లేదు. కానీ వాటితో పాటు ఇవి కూడా ఉంటాయనేది కూడా జ్ఞాపకం చేసుకోవాలి. శ్రమలు ఉంటాయి. దేవుని సేవకులకే వచ్చినాయంటే విశ్వాసులకు రావా? తప్పక వస్తాయి. జాగ్రత్త. వాటన్నిటిలో నుండి దేవుడే కాపాడతాడని మనకు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అలా బలపడండి, దేవుని కోసం నిలబడండి, దేవునిలో నిలిచి ఉండండి. సృష్టికర్త మృత్యుంజయుడే, మరణాన్ని తిరిగి జయించి తిరిగి లేచిన దేవుడు మనకు తోడున్నాడు. అన్నిట్లో ఆయన మనకు సహాయం, సహానుభావుడు అని వాక్యం సెలవిస్తుంది. ఆ రీతిగా మనలందరూ దేవుడు వర్ధిల్లజేసి ఫలింపజేయును గాక. ఆమేన్.